Hello everyone, అందరికీ నమస్కారము. ఈ కార్తీక పౌర్ణమికి అయితే మేము పులివెందుల దగ్గర ఉన్న పంచలింగాల కోనకైతే వచ్చాము. ఈ పంచలింగాల కోన అన్నది చాలా మహిమాన్వితమైన కోన, స్వయంభుగా వెలసింది అని చెప్తారు పెద్దవాళ్ళు. మనము ఈ గుడి ఈ గుడికి చేరుకోవాలంటే పులివెందుల అంబకపల్లి నల్లపురెడ్డిపల్లి రోడ్లో వెళ్ళాలి. పులివెందుల నుంచి ఈ రోడ్లో ఒక ఎనిమిది కిలోమీటర్ల వరకు వెళ్తే ఈ గుడికి అయితే మనం చేరుకోవచ్చు. రోడ్డు మార్గం అయితే మట్టి రోడ్డే ఉంటుంది, అంత కన్వీనియంట్గా ఉండదు. పొలాలలో చెట్ల మధ్యలోనే వెళ్ళాలి. ఈ గుడి ఎత్తైన కొండల్లో లోయల మధ్య చాలా ఆహ్లాదకరంగా పచ్చని చెట్ల మధ్య చుట్టూ కొండలతో చాలా అద్భుతంగా ఉంటుంది. ఫస్ట్ అయితే గుడి లోపలికి వెళ్ళేసి కార్తీక దీపము వెలిగించి తర్వాత పంచలింగాలు బయట ఉన్నాయి కదా, ఆ పంచలింగాల్ని దర్శించుకొని మొక్కుకున్నాము. ఆ పరమశివుడు ఐదు లింగాలుగా ఆవిర్భవించబడిన ఈ కోన చాలా అద్భుతమైనది, చాలా మహిమాన్వితమైనది. ఇప్పుడైతే మనం గుహలోకి వెళ్తున్నాము. ఇప్పుడైతే గుహ చాలా వెడల్పుగా ఉంది. గుహనంతా మొత్తం తొలిచినారు రాయినంతా. ఇప్పుడు లైట్స్తో కింద సిమెంట్ వేసి గుహ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా ఎంతటి లావు వాళ్ళైనా సరే రావచ్చు, కూర్చొని వెళ్ళకుండా నిల్చొని వెళ్ళొచ్చు. ఎందుకు ఇలా అంటున్నానంటే ఒకప్పుడు ఈ పంచలింగాల కోన అయితే ఇలా అయితే ఉండేది కాదు. చాలా ఇరుకిరుగ్గా మోకాలతో కూర్చొని వెళ్ళాలి, పైన తల తగులుతుంది లేస్తే. అట్లా లేవకోకుండా కూర్చొని కూర్చొని దోగాడుకుంటూ మన పిల్లలు ఎలా వెళ్తారు, క్రాలింగ్ దోగాడుకుంటూ వెళ్తారు కదా, అలానే వెళ్ళాల్సి ఉండేది. నేను చిన్నప్పుడు ఈ గుడికి నాలుగు మూడు సార్లు అయితే వెళ్ళాను. అయితే అప్పుడు ఈ గుహ అయితే తొలచలేదు, చాలా ఇరుగ్గానే ఉండేది. గొంతు కూర్చొని ఇలా వెళ్ళాలి, పైకి లేస్తే తల తగులుతుంది, చాలా ఇరుకిరుకు మార్గంలోనే వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడైతే అలా కాదు, గుహ మొత్తం వెడల్పు చేశారు కాబట్టి ఎవరైనా ఎటువంటి వాళ్ళైనా చాలా ఫ్రీగా వెళ్ళొచ్చు శివయ్య దగ్గరికి. మేము లోపలికి వెళ్ళేసరికి ఆ శివయ్య యొక్క అభిషేకం జరుగుతుంది. చాలా అదృష్టం కదండి అలా అభిషేకం జరిగేటప్పుడు మనం వెళ్ళి అది చూస్తుంటే. మనం చేయించకపోయినా చేసేది చూసినా చాలు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతటి మహిమగల చరిత్ర గల గుడిని, ఈ పంచలింగాల కోనను మీలో ఎంతమంది దర్శించుకున్నారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.